హాయ్ అండి. కోతుల బెడద ఫుల్గా పెరిగిపోయాయి. మామూలుగానే కోతుల్ని తట్టుకోలేవు, ఇంకా చెట్లున్న ఇంట్లో అయితే కోతుల గుంపే ఉంటుంది. ఈ కూరగాయలు పెంచుకున్నామని ఆరాటమేమో కానీ ఈ కోతులకి జాగ్రత్త పడలేక చచ్చిపోతున్నాం అనుకోండి. దానికోసము మంచి ఉపాయము ఆలోచించాను. మాజా బాటిల్స్ ఎలాగూ ఉంటాయి కదా, కత్తిని వేడి చేసుకొని మాజా బాటిల్ని కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కరెక్ట్గా సగానికి కట్ చేయాలి. లాస్ట్లో జాయింట్ ఉంచుకోవాలి. పైన మూత పెట్టే ప్లేస్ని కట్ చేయాలి. చూడండి, ఇలా మధ్యలో జాయింట్ ఉంచుకొని మొత్తం కట్ చేయాలి. మూత ప్లేసు మొత్తం నీట్గా తీయాలి. ఇగోండి, బీరకాయల్ని ఇలా కాపాడుకుంటున్నాము. ఎన్ని రోజులైతే క్లాత్ కప్పుకొని ఉంచేది, ఆ క్లాత్ కూడా ఆగట్లేదని ఈసారి ఇలా ట్రై చేస్తున్నాను. ఇదైనా పర్ఫెక్ట్ అవుతుందో లేదో చూడాలి. ఇలా మనకు కాయ సైజ్ పెరిగాక తీయటం కూడా చాలా ఈజీ అండి. ఇలా ఓపెన్ చేస్తే సరిపోతుంది. మళ్ళీ మనం ఇంకో కాయ దగ్గర దీన్ని ఇలా యూస్ చేసుకోవచ్చు. ఎలాగో బాటిల్స్ ఇంట్లో చాలా ఉంటాయి కదా, వాటిని ఈసారి వేస్ట్ చేయకుండా ఇలా వాడుకోవాలి. మళ్ళీ ఆ బాటిల్ చుట్టూ కూడా క్లాత్ కట్టి ఎప్పట్లాగానే పిన్నిస్ పెట్టేశాను. ఎందుకంటారా, మనము ఎప్పుడు ఎదురు చూస్తుంటాం కాయ పెద్దగా అయిందా లేదా అని, అలా దిష్టి కొట్టకుండా. మరి ఈ ఉపాయము మీకు కూడా నచ్చింది అంటే ఎప్పట్లాగానే లైక్, షేరు, సబ్స్క్రైబ్.